Vizianagaram జిల్లా పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ ప్రభుత్వం PPP విధానంపై ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తూ జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉప్పలపాటి రాజేష్ వర్మ మాట్లాడుతూ, ప్రభుత్వం PPP విధానంలో మెడికల్ కళాశాల నిర్మాణాలకు శ్రీకారం చుట్టిందని, ఈ విధానంపై YSRCP అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. ప్రైవేటీకరణకి PPP విధానానికి తేడా తెలుసుకొని వైసీపీ నాయకులు మాట్లాడితే బాగుంటుందన్నారు. ప్రైవేటీకరణ మరియు PPP విధానం మధ్య తేడా తెలియక వైసీపీ నాయకులు తప్పుదోవ పట్టిస్తున్నారని తెలిపారు. ప్రజా ప్రయోజనం దృష్ట్యా ప్రభుత్వం భాగస్వామ్యంగా ఉండే PPP మోడల్ను ప్రైవేటీకరణతో మేళవించటం వైసీపీ అజ్ఞానం, రాజకీయ నాటకమని వ్యాఖ్యానించారు. PPP విధానం అంటే కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు ప్రభుత్వం తరపున ఉచితంగా అందించే విధానమని, PPP మోడల్లో కట్టిన మెడికల్ కాలేజీల్లో ఫ్రీ సీట్లు పెరుగుతాయి, దాని అర్థం ఎక్కువ మంది పేద విద్యార్థులు తమ డాక్టర్ కలను నెరవేర్చుకోవచ్చని తెలిపారు. అంతేకాకుండా పేదలకు కార్పొరేట్ స్థాయి నాణ్యమైన వైద్యం కూడా అందుబాటులోకి వస్తుందన్నారు.
YSRCP పార్టీ వాళ్ళు ఏదైతే అబద్ధాలని ఎక్కువ మందితో మాట్లాడిస్తే అది నిజమైపోతుంది అనేటటువంటి విధంగా మెడికల్ కాలేజీల్ని పీపీపీ విధానంలో ప్రజలకి అందుబాటులోకి తేవాలి అనేటటువంటి ఆలోచనతో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై వారు చేస్తున్నటువంటి అసత్య ప్రచారానికి కొన్ని విషయాల్ని మీ ముందు ఉంచాలని చెప్పేసి పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, గడిచిన YSRCP ప్రభుత్వ హయాంలో ఈ పీపీపీ విధానం గురించి తేవాల్సినటువంటి అవసరం ఈరోజు ఏర్పడడానికి కారణమే YSRCP పార్టీ వాళ్ళు. 17 కాలేజీలు మేము తీసుకొచ్చామని చెప్పారు. ఈరోజు ఏవైతే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయ్యాయి. సస్కాల్లో కానీ నాబార్డులో కానీ వచ్చినటువంటి ఆ స్కీముల్లో వచ్చినటువంటివి పూర్తి కాలేదు. మరి వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టేటందుకు ఏదో బిల్డింగ్లు కట్టేశాం, అదేదో ప్రైవేట్ వారికి ఇచ్చేస్తున్నారు అనేటటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అసలు ప్రైవేటు పరం చేయడానికి పీపీపీ విధానానికి సంబంధం లేదు. పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ ప్రాజెక్ట్ కింద రన్ అవుతా తప్పితే ఇది ప్రైవేట్కి ఇచ్చేయడం కాదు. అసలు ఈరోజు ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఈ మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఆహ్వానించడానికి కారణం పెట్టుబడి పెట్టాలి.
గడిచిన 5 సంవత్సరాల YSRCP ప్రభుత్వంలో 1555 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు రాష్ట్రం అంతా కలిపి. ఇందులో సుమారుగా 398 కోట్ల రూపాయలని ఒక్క పులివెందుల్లోనే ఖర్చు చేశారు. 398 కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటి పులివెందుల్లోని కట్టినటువంటి మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు మనకి వాడుకలోకి రాలేదు. కారణం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ పర్యటించి అక్కడ సరైనటువంటి ఆక్సిజన్ లైన్స్ ఇంకా హాస్పిటల్లో కల్పించబడలేదు. అలానే మెడికల్ కాలేజీలోని ప్రవేశానికి అర్హత సీట్లు ఇవ్వాలి అంటే అక్కడ హాస్టల్ వసతి లేదు, వచ్చినటువంటి పిల్లలు ఎలా ఉంటారని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఇది పులివెందుల కాలేజీ పరిస్థితి. పులివెందుల పులిబిడ్డ అని చెప్పి చెప్పుకుంటాడే మరి ఆయన దీని గురించి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఆ ఒక్క బిల్డింగ్కి రంగులు వేసి రాష్ట్రం అంతా బిల్డింగ్లన్నీ ఇలానే అయిపోయి అనేటట్టుగా చెప్పడం ఇంకొక హాస్యాస్పదమైనటువంటి విషయం. ఈరోజు పాలకొల్లు కానీ లేదా నర్సీపట్నం కానీ బిల్డింగులు తీసుకునేటట్టయితే అసలు ఎంత ఖర్చు పెట్టారు, దానికి కేటాయించిన నిధులేంటి అనేటటువంటి విషయానికి వస్తే 17-18% మాత్రమే ఖర్చు చేసి మొత్తం ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయిపోయి మేము పూర్తి చేసినటువంటి బిల్డింగుల్ని ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు అనే రకంగా అబద్ధాలు చెబుతూ ఈరోజు YSRCP Congress పార్టీ ఏదైతే ఉందో ఇలాగే కానీ వాళ్ళు ముందుకెళ్లాలని ఆలోచించి చేసినట్టయితే రానున్న రోజుల్లో ఈ పీపీపీ విధానానికి కొత్త పేరు వస్తుంది, పిచ్చి పుల్లయ్య పార్టీగా ప్రజలు నిర్ణయం తీసుకునేటటువంటి విషయాన్ని గమనించాలి YSRCP పార్టీ వాళ్ళు. రాజకీయాలలో ప్రతిదాన్ని రాజకీయం చేద్దామనేటటువంటి ఒక దృక్పథంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఎంత దిగజారుడు రాజకీయానికి వాళ్ళు పాల్పడుతున్నారంటే, ఈ 11 కాలేజీలు మనకి అందుబాటులోకి వచ్చినట్టయితే మనకి కొత్తగా వచ్చేటటువంటి విద్యా సంవత్సరాలకి సీట్లు వస్తాయి. పేద విద్యార్థులకు అతి తక్కువ ఖర్చుతోటే మనం వైద్య విద్యను అభ్యసించేటటువంటి విధంగా మన రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి. దీన్ని అడ్డుకోబోతున్నారా అంటే YSRCP ప్రభుత్వం గతంలో చేసినటువంటి నిర్వాహకమే కాకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం పేదలకి వైద్య విద్యని అందుబాటులోకి తేవాలి అనేటటువంటి ఆలోచనతో పీపీపీ విధానంలో ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేస్తుంటే దాన్ని కూడా అడ్డు తగిలి పేద విద్యార్థులకు మీరు వైద్య విద్యని దూరం చేద్దాం అనుకుంటున్నారా? కొన్ని విషయాలు స్పష్టంగా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కూటమి ప్రభుత్వంలో ఈరోజు వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ భారతీయ జనతా పార్టీ నుంచి మా ముద్దుబిడ్డ పెద్దన్న అయినటువంటి సత్యన్న గారు, సత్యకుమార్ యాదవ్ గారు మంత్రిగా ఉన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మొట్టమొదటి నుంచి చెప్తూ ఉంటారు, అవినీతి అనేది ఎట్టి పరిస్థితుల్లోని కూడా సహించేది లేదు అనేటటువంటిది భారతీయ జనతా పార్టీ విధానం. అటువంటి మా ఎమ్మెల్యే గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో ఈ శాఖలో ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా జరిగింది. గడిచిన సంవత్సర కాలంగా ఎక్కడా కూడా పేపర్లో పలానా డాక్టర్ గారు ఎంత ఇచ్చారండి, ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, ఇటువంటిది ఎక్కడైనా మీరు ఎవరైనా చూసారా? చాలా స్పష్టమైనటువంటి విధి విధానాలను రచించి దాని ప్రకారంగా ట్రాన్స్ఫర్లు చేయమని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి సత్యకుమార్ గారు. అటువంటి సత్యకుమార్ గారు చూస్తున్నటువంటి ఈ మంత్రిత్వ శాఖలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రానున్న రోజుల్లో ఈ మంత్రిత్వ శాఖని బలోపేతం చేసి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చినట్టయితే కూటమి ప్రభుత్వం బలపడుతుంది, చంద్రబాబు నాయుడు గారికి చాలా పేరు వస్తుంది. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం కలిసి వెళ్ళాలని చెప్పి ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు కాబట్టి రాజకీయంగా వీళ్ళకి రానున్న రోజుల్లో ఈ 11 సీట్లు కూడా వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి ఆరోపణలు తప్పితే ఇందులో ఎటువంటి నిబద్ధత లేదు. ఈ విషయాలపై పబ్లిక్గా చర్చించడానికి ఎవరొచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ నుంచి మేము సన్నద్ధంగా ఉన్నాం. ఎక్కడ మీరు చర్చకి పెట్టినా కూడా పూర్తి వివరాలతో మేము వచ్చి చర్చించేటటువంటి పరిస్థితి ఉంది. మీకు ఈ మీటింగు, ఈ ప్రెస్ మీటు మా ముఖ్యులిద్దరూ మాట్లాడిన తర్వాత కూడా కొన్ని విషయాలను మేము ముందుంచుతాం. అసలు మీరు వీళ్ళు ఎంతగా దిగజారుతనానికి దిగజారారంటే, మన ఉత్తరాంధ్రలోని ఈ పిచ్చిపుల్లయ్య పార్టీ తాలూకా ప్రతినిధి ఒక ఆయన ఉన్నారు, గతంలో మంత్రిగా చేశారు, సీదిరి అప్పలరాజు గారు. ఆయన అంటారు, అయ్యో మా పార్వతీపురంలో బిల్డింగులు, పార్వతీపురం బిల్డింగుల్లో అసలు పునాదే లేదు. పార్వతీపురం బిల్డింగ్ ఎక్కడుంది? పార్వతీపురంలోని మెడికల్ కాలేజీకి సంబంధించి ఒక అడుగు కూడా తవ్వడం జరగలేదు, అసలు వాళ్ళు భూ సేకరణే చేయలేదు. మరి ఆయన కల్లో కనిపించిందేమో పార్వతీపురం మెడికల్ కాలేజ్ వాళ్ళ జగనన్న కట్టినట్టుగా, లేదా గతంలో జరిగినటువంటి ఈ జే బ్రాండ్లోని వాళ్ళ తాలూకా మతి భ్రమించి మాట్లాడుతున్నారు. పార్వతీపురంలోని మెడికల్ కాలేజ్ కట్టేశాం, మా బిల్డింగ్ని ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. పాత్రికేయ మిత్రుల సాక్షిగా ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ పెద్దలకి స్పష్టంగా చెప్తున్నాం, పార్వతీపురంలో కానీ మీరు బిల్డింగ్ కాదు కదా పునాది తవ్వినట్టు చూపించినా గుండు గీయించుకొని ముక్కు నేలకు రాసి మేము ప్రజలకు క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉన్నాం. లేదంటే మీరు ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. అసత్య ప్రచారాలతోటి ఈ రోజు ఉన్నటువంటి 11 సీట్లు కూడా రానున్న రోజుల్లో మీకు రావు. ప్రజలు ఇంకా ఎప్పుడో పూర్వకాలంలో ఉన్నారనుకోవద్దు. పడుకొని లేచిన తర్వాత మా కల్లోకి ఏదొస్తే అది చెప్తాం. కలకన్నారేమో ఈరోజు నర్సీపట్నంలో అంటున్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీకి ఆయన వెళ్ళి అసలు బిల్డింగ్లోకి వెళ్ళి తిరగడానికి లేనటువంటి పరిస్థితి.
మీరు చూసినట్టయితే ఒక్క పులివెందులు తప్పితే ఎక్కడా కూడా స్లాబులు కంప్లీట్ అవ్వాల. పూర్తి వివరాలు ఉన్నాయి, మీ అందరికీ కూడా అందిస్తాం. ఈరోజు చూడండి, అమలాపురంలో పైలింగ్ మాత్రమే అయ్యింది, బిల్డింగే లేదు. ఒకే బిల్డింగ్ ఫోటోల్ని వాళ్ళ తాలూకా పేపర్లోని వాళ్ళ తాలూకా టీవీల్లోని అట్నుంచి ఇట్నుంచి చూపిస్తూ వీళ్ళు పూర్తిగా ప్రజల్ని మభ్యపెడుతున్నటువంటి పరిస్థితి. ఇదిగోండి, ఇది నర్సీపట్నం. మొన్న ఆయన వచ్చి పర్యటన చేసేశారు అన్నటువంటి నర్సీపట్నం చూసినట్టయితే 500 కోట్ల రూపాయలు నర్సీపట్నం కాలేజీకి కానీ ఇచ్చినట్టయితే జరగాల్సినటువంటిది 12.19 లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షన్ జరగాల్సి ఉంటే ఇప్పటికి అక్కడ జరిగింది 0.89 లక్షల చదరపు అడుగులు మాత్రమే, అంటే 89,000 చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది. ఇది లేటెస్ట్ పిక్చర్. టీవీల్లోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఏదో బొమ్మలు చూపించేసి మేము నిజం చెప్పేస్తున్నాం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎప్పటికైనా మానుకోండి. ప్రతిపక్ష పార్టీ అనేది ఒక హుందాగా ప్రవర్తన చేయాలి. భారతీయ జనతా పార్టీ చూస్తున్నటువంటి ఈ విద్యాశాఖ ఏదైతే ఉందో, ముఖ్యంగా వైద్య విద్యను సంబంధించి వైద్య శాఖ ఏదైతే చూస్తున్నారో ఆయన పూర్తి వివరాలను అసెంబ్లీలో కూడా తెలియజేశారు. ఈ పిచ్చి పుల్లయ్య పార్టీ వాళ్ళకి అమావాస్యకి పౌర్ణానికి పిచ్చి పెరుగుతుంది అంటారు. అలాగే మొన్న దీపావళి అమావాస్య ముందు పిచ్చి పెరిగిందేమో, వాళ్ళు ఏవో తప్పుడు ప్రచారాలు తప్పుడు ఆరోపణలు చేశారు, అంతే తప్పితే ఇందులో ఎటువంటి ఇది లేదు. అయ్యా, ఇంకొక విషయం, ఇప్పటి వరకు గుత్తేదారికి నర్సీపట్నం కాలేజీ మొన్న ఏదైతే ఆయన వచ్చి చూసి వెళ్ళారో ఆ పిచ్చి పుల్లయ్య తాలూకా ప్రెసిడెంటు 10.70 కోట్లు మాత్రమే, అంటే 10 కోట్ల 70 లక్షల రూపాయలు మాత్రమే వాళ్ళు చెల్లించినటువంటి పరిస్థితి. 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి వాళ్ళే ఇచ్చినటువంటి కాగితాల్లో కాలేజ్ కంప్లీట్ అయిపోయింది అంటున్నారు. అంటే 10 కోట్ల రూపాయలకే కాలేజ్ కంప్లీట్ అయిపోయే పరిస్థితి ఉందా? 500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే 10 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇంకా విస్తుపోయేటటువంటి విషయాలు మీ అందరికీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇప్పుడు చూపిస్తాం. ప్రతి కాలేజీకి సంబంధించి ఉంది. పార్వతీపురం కాలేజీ అయితే గుండు సున్నా. అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎక్కడో పాలకొల్లోనో రాకపోతే కడపలో ఉన్న వాళ్ళకు పార్వతీపురంలో బిల్డింగ్ కట్టేశారంటే నమ్ముతారేమో కానీ పార్వతీపురంలో ఉన్న ప్రజలకు తెలుసు కదా ఎక్కడ బిల్డింగ్ వచ్చిందో తెలీదా? కనీసం భూ సేకరణ జరగనటువంటి ప్రాంతంలో మేము బిల్డింగ్ కట్టేసాం, అది ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు. మేము బిల్డింగ్ కట్టేసాం, అది ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు. అసలు బిల్డింగ్ ఏది? భూసేకరణే జరగలేదు అక్కడ. ఇక్కడ ఇంకొక విధానం, అసలు పీపీపీ విధానానికి ప్రైవేటు పరం చేయడానికి సంబంధం లేదు. గతంలోని ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు, గత ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు తర్వాత ఈయన కూడా ప్రతిసారి కూడా సభల్లోకి వెళ్ళినప్పుడు కుయ్యి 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 అని చెప్పి అరిసేవారు, ఇది మేమే తెచ్చామని చెప్పి. ఆ తెచ్చినటువంటి 108 సర్వీసు పీపీపీ విధానంలో లేదా అని అడుగుతున్నాం.
ఈ రోజుకి ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ అంటున్నారో, ఇప్పుడున్నటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ అంటున్నారో, ఈ విధానం ఏదైతే ఉందో ఇది కూడా పీపీపీ విధానం కాదా? ప్రజలకి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్నటువంటి ఫీజులకి, హాస్పిటల్లో అవుతున్నటువంటి ఖర్చులకి డబ్బులు ప్రభుత్వం నుంచి చెల్లిస్తున్నారు. అంటే ఆ విధానాన్ని కూడా మీరు తప్పుపడుతున్నారా? అంతేకాదు, ఈరోజు ఒక జిల్లా స్థాయి హాస్పిటల్లో నుంచి పై స్థాయి హాస్పిటళ్ళు ఏవైతే ఉన్నాయో, ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి సిటీ స్కాన్లు కానివ్వండి, లేదా మన తాలూకా డయాలసిస్ సెంటర్లు కానివ్వండి, ఎంఆర్ఐ స్కాన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా పీపీపీ విధానంలోనే నడపబడుతున్నాయి. గత ప్రభుత్వం వారి హయాంలో ఇది నడలేదా? ఇప్పుడు కూడా అదే విధంగా నడుస్తున్నాయి కదా. అబద్ధాలు ఆడడానికి దిగజారుడు రాజకీయానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గ్రహించాలి. లేనటువంటి రోజుల్లో ఈ 11 సీట్లు కూడా లేకుండా పడుకోబెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. ప్రజలందరూ గమనిస్తూనే ఉంటారు. అసలు పీపీపీ విధానంలోని ఎన్ని సీట్లు మనకు వస్తాయి? 50% సీట్లు ఏవైతే పేద వైద్య విద్యను అభ్యసించడానికి పేదలకు అవకాశం కల్పించాలి అనేటటువంటి ఆలోచనతోటి అతి త్వరలోనే ఇవి అందుబాటులోకి రావాలి. ఒక పక్క జనాభా పెరుగుతున్నది, ఒక పక్క మనకి వైద్య రంగంలో ఉండేటటువంటి మౌలిక వసతులు లేముంది. ఇప్పుడు ఈయన నిన్న చెప్తున్నారు, ఏముంది సంవత్సరానికి ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టేస్తే అయిపోలేదా? అయ్యా, 5 సంవత్సరాలుగా మీరు ఖర్చు పెట్టింది 1500 కోట్లు, ఇప్పుడు వచ్చేటటువంటి ప్రభుత్వానికి సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెట్టేయండి. మరి సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెట్టేయడానికి ఈయన గుండు గీసేసినట్టుగా మనకి బిల్డింగ్లు కట్టేశారా విశాఖపట్నంలోనే 400 కోట్లు ఖర్చు పెట్టి? అదే 400 కోట్లు ఖర్చు పెడితే మన పార్వతీపురం హాస్పిటల్ తయారై ఉండేదిగా. ఒక దిగజారుడు రాజకీయానికి కూడా ఒక హద్దు ఉంటుందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గ్రహించాలి. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు, అసెంబ్లీలో కూడా తెలియజేశారు మా ప్రీతమ మంత్రివర్యులు. ఈ పీపీపీ విధానంలో పేద విద్యార్థులకి అందవలసినటువంటి సీట్లు కానీ దానిపై వచ్చేటటువంటి ఫీజులు కానీ ఒక్క రూపాయి కూడా పెరిగే పరిస్థితి లేదు. ఈ ఫీజులు ఏవైతే ఉంటాయో ఈ ఫీజుల్ని ప్రభుత్వం నిర్ణయించినటువంటి మొత్తం ఏదైతే ఉంటుందో అంతే పే చేయాల్సి ఉంటుంది తప్పితే దానికన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ పే చేసే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఏదైతే బిల్డింగులు కట్టడానికి భూమిని ఇస్తున్నారో ఆ భూమిని తనఖా పెట్టేటటువంటి పరిస్థితి లేదు. మరి ప్రైవేటు పరం ఎక్కడైందండి? 33 సంవత్సరాలకి ఆ భూమిని లీజుకి ఇస్తున్నారు. ఆ భూమిలో మౌలిక వసతుల్ని కల్పించడమే కాదు, ఆ హాస్పిటల్స్ని నిర్వహణ బాధ్యత కూడా వచ్చేటటువంటి వాళ్ళు చేపడతారు.
ఇక్కడ ఇంకొక విషయం మీ అందరూ కూడా గమనించాలి. ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో ఏవైతే ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తా ఉందో ఆ విధానంలో వచ్చేటటువంటి మెడికల్ కాలేజీల్లో ఆరోగ్యశ్రీ పనిచేస్తుంది. వాళ్ళు పేరు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అంటాం మేము కూటమిలోని, వాళ్ళకి అర్థం అవడానికి ఆరోగ్యశ్రీ వాళ్ళ పథకం పేరు చెప్పా. ఈరోజు ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కూడా అందులో వర్తిస్తుంది. పేదలకి అక్కడ ఉచితంగా వైద్యాన్ని అందించేటటువంటి ప్రక్రియలో ఎటువంటి ఆటంకం కలగదు. పేద విద్యార్థులకి విద్యాభ్యాసం అయ్యేటట్టుగా చేసేటటువంటి ఒక కార్యాచరణ ఏదైతే ఉందో ఇందులో కూడా సీట్లు పెరిగేటటువంటి ప్రక్రియ కానీ తగ్గేది లేదు. రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి మౌలిక వసతులు అన్నీ ఉన్నాయి అని చెప్పి నిర్ధారణ చేసిన తర్వాత మాత్రమే ఆ కాలేజీలకి పర్మిషన్లు వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఒక అటెండెన్స్ను కూడా పైన మానిటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, పులివెందుల్లో 398 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్వతీపురంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా హాస్పిటల్ ఆయన కట్టుకున్నాడే, అది ఎందుకు అందుబాటులోకి తేలేకపోయారు? ఆ మెడికల్ కాలేజీలోని రిక్రూట్మెంట్ జరగల. ఈరోజు ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ కొరత ఉంది. గవర్నమెంట్ నుంచి ప్రొఫెసర్ని అసిస్టెంట్ ప్రొఫెసర్ని నియమించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే జిల్లా కేంద్రాల్లోనో లేదంటే పెద్ద పెద్ద నగరాల్లోనైతే ముందుకు వస్తున్నారు. కానీ ఈరోజు పాడేరు లాంటి చోట కట్టిన దగ్గర ఈరోజు మనకి సిబ్బంది లేమిని చూడవచ్చు. మనం నిర్బంధించి వైద్యాన్ని చేయించలేము, అలాగే ప్రొఫెసర్లతోటి విద్యార్థులకి విద్యను కూడా చెప్పించలేము. ఆ కాలేజ్ వస్తున్నటువంటి ప్రాంతాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు ఆ హాస్పిటల్ని కట్టడం ఒకటే కాదు, దాన్ని నిర్వహించడం కూడా అంతే సమస్యలతో కూడుకున్నటువంటి విషయం. ఎందుకంటే ముఖ్యంగా బోధనా సిబ్బంది అనేది ఉండాలి. సీట్లు వచ్చేస్తే బెడ్లు ఇచ్చేశారు, మౌలిక సదుపాయాలు కల్పించేశారు, ఆ హాస్పిటల్ని నిర్వహించడానికి సిబ్బంది కొరత. దీనికి ఈ సమస్యకి సమాధానం ఏంటి? వీటినన్నింటినీ ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి విధానాలను కూడా పూర్తిగా సరిచూసుకున్న తర్వాత ఈ పీపీపీ విధానాన్ని ముందుకు తీసుకుని వచ్చారు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరొక విషయం, ఇదేదో ఉత్తరప్రదేశ్లోనో మధ్యప్రదేశ్లోనో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉండేటటువంటి రాష్ట్రాల్లో మాత్రమే కాదు, పక్కనే ఉండేటటువంటి ప్రతిదానికి కూడా మా మీదకి ముందుకు దూసుకొచ్చి ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా దాడి చేద్దాం అని చెప్పి చూసేటటువంటి వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారు కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తున్నారు.
ఎన్డీఏ పాలనలో లేనటువంటి జార్ఖండ్లో కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తున్నారు. ఏ రాష్ట్రంలోనీ లేదు, ఒక్క మన రాష్ట్రానికే తీసుకొచ్చారని చెప్పి చెప్పడం అదొక పెద్ద అబద్ధం. మీకు అవకాశం ఉంటే YSRCP పార్టీ వాళ్ళకి చెప్తున్నాం, ఒకసారి పక్క రాష్ట్రాలకు వెళ్ళండి, వెస్ట్ బెంగాల్కి వెళ్ళండి, జార్ఖండ్కి వెళ్ళండి, ఎన్డీఏ ప్రభుత్వం లేనటువంటి రాష్ట్రాలకు వెళ్ళి ఒక ఇద్దరిని పంపించి వాళ్ళ అక్కడ అవలంబిస్తున్నటువంటి విధానాలను ఒకసారి సరిచూసుకోండి. కొంత విజ్ఞతతో మాట్లాడినట్టయితే ఇచ్చే వివరణను అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళు చేస్తున్నటువంటి దిగజారుడు రాజకీయానికి అబద్ధాన్ని 10 సార్లు చెప్పి దాన్ని నిజం చేద్దాం అనేటటువంటి ప్రక్రియ తప్పితే వాళ్ళ దగ్గర ఇంకొక కార్యాచరణ లేదు. ఈ కార్యాచరణని ప్రతి ఒక్కరు కూడా ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఒక హుందాతనంగా రాష్ట్రానికి పనికొచ్చే విధంగా పేద విద్యార్థులకు వైద్య విద్యను అభ్యసించేటటువంటి అవకాశాల్లో మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించే దిశగా రాష్ట్రంలో రాజకీయ పార్టీలు పనిచేయాలి. అంతేగాని మా దగ్గర పేపర్ ఉంది, మా దగ్గర టీవీ ఉంది, మేము అన్నీ ప్రతిరోజు చెప్తూ ఉంటాం, అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నిజాన్ని చేసేద్దాం అనుకునేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఎప్పటికైనా మానుకోండి. లేదంటే ఈ పీపీపీకి కొత్త పదం వస్తుంది, అదో పిచ్చి పుల్లయ్య పార్టీ అని చెప్పి ప్రజలు పూర్తిగా విశ్వసించి రానున్న రోజుల్లో పూర్తి సున్నాని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఇప్పటి వరకు మా జిల్లా అధ్యక్షులు రాజేష్ వర్మ గారు చెప్పినటువంటి విషయమే, ఏదైతే ప్రజలను మభ్యపెడుతూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పబ్లిక్ని మర్చిపోయారు. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రైవేట్ అన్న ఒక్క పదాన్నే ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉన్నారు. ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, మెడికల్ కాలేజీలు అన్యాయం జరిగిపోతుంది, ఫీజులు పెంచేస్తున్నారు అని ఒక అభూత కల్పన చేస్తూ మొన్న కూడా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి వచ్చి నర్సీపట్నం వెళ్తాను అని చెప్పి ఆ మెడికల్ కాలేజ్ వరకు వెళ్ళే ధైర్యం కూడా చేయకుండా మధ్యలోనే తిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తాం. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీల్ని ఎలా అయినా పూర్తి చేయాలి అనే సంకల్పం మా యొక్క ప్రభుత్వం తీసుకుంది, కూటమి ప్రభుత్వం. ఎందుకనంటే మనకి ఏదైతే గ్రాంట్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయో ఆ గ్రాంట్స్ని మనం ఉపయోగించుకుంటూ మనకి ఇక్కడ ఏదైతే ఆర్థిక లోటు ఉందో దాన్ని మనం అధిగమించాలి అని అంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఖచ్చితంగా వెళ్ళాలి.
అటువంటి పని మీరు చేయలేకపోయారు కాబట్టే మెడికల్ కాలేజీలు మీరు పూర్తి చేయలేకపోయారు. మెడికల్ కాలేజీలను పూర్తి చేసే చిత్తశుద్ధిని చూపిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈరోజు మీరు తప్పుపడుతూ ఉన్నారు. ఇవాళ ప్రతి మెడికల్ కాలేజీని 100 సీట్ల నుంచి 150 సీట్లకి పెంచే ఘనత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది, మా కూటమి ప్రభుత్వం ఇక్కడ తీసుకుంది. అది మాత్రమే కాదు, 106 పీజీ సీట్లను కూడా ఈ సంవత్సరం నుంచి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత మేము తీసుకున్నాం. ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ కాలేజెస్, ఇప్పుడు ఏవైతే మెడికల్ కాలేజెస్ అందుబాటులోకి వస్తున్నాయో అందులో ఉన్నటువంటి ఓపీ సేవలన్నీ కూడా ఉచితం, 70% ఐపీ సేవలు కూడా ఉచితం. ఇన్ని రకాలుగా చేస్తూ మీరు ఎటువంటి కనీసం ఒక కాలేజీని కూడా ప్రారంభించకుండా మెడికల్ కాలేజ్ అంటే ఏమనుకుంటున్నారు? కేవలం మీరు పునాదులు వేసేస్తే మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయా? ఒక మనిషి యొక్క ప్రాణం, అందులో ఉన్నటువంటి డాక్టర్స్ని తయారు చేయడానికి కావాల్సినటువంటి బోధనా సిబ్బంది, వీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని అంటే దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ప్రకారం ఒక మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయాలనంటే కనీసం 325 కోట్ల నుంచి 400 కోట్లు అవసరం అవుతుంది. అలాంటిది మీరు మొత్తం 4 సంవత్సరాల్లో 1550 కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు సిద్ధమైపోయాయి అని అంటే నమ్మేయటానికి రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇవాళ పేపర్లో కూడా చదివాను, వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ అంట ఏదో ధర్నా చేద్దాం మెడికల్ కాలేజీల దగ్గర అని చెప్పి. దేనికని ధర్నా చేస్తారని అడుగుతున్నాను ఈ సందర్భంగా. ఎంతో చిత్తశుద్ధితో మా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఆయన యొక్క పదవి చేపట్టిన దగ్గర నుంచి కూడా ఏ రకంగా మెడికల్ కాలేజీలను అందుబాటులోకి తేవాలి, ఏ రకంగా ఈ మెడికల్ విద్యను ప్రజలందరికీ కూడా చేరువలోకి తీసుకురావాలి అని చెప్పి నిర్విరామంగా అవతల కేంద్ర ప్రభుత్వం నుంచి సమన్వయం చేస్తూ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా సమన్వయం చేస్తూ ఆయన చేస్తున్నటువంటి కృషిని అభినందించడం పోయి మీరు నిజం ఇల్లు దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టొచ్చింది అనేటట్టు అబద్ధాల్ని ప్రచారం చేస్తూ ఇవాళ సీదిరి అప్పలరాజు గారు మీరు సవాల్ చేశారు, తిరిగి ప్రతి సవాల్ మా మంత్రి గారు చేస్తే ఎందుకని మీరు స్పందించడం లేదు? అబద్ధాలని చెప్పే ప్రక్రియని ఇకనైనా మానుకోండి. ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది, దానికి ఇప్పుడైనా కనీసం సపోర్ట్ చేస్తే మీరు ఆ 11 నుంచి ఇంకేమైనా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందేమో, లేకపోతే ఆ స్థానం కూడా ఇచ్చే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా లేరని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఈ విషయంలో మీడియా కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి నిజాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.